కథ బంధాల బలం. రాము ఒక ఇరవై ఐదు ఏళ్ల గ్రామీణ యువకుడు, తన కుటుంబంతో కలిసి ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామంలో నివసిస్తాడు. అతని తల్లి సీతమ్మ ఒక ఆదర్శవంతమైన గృహిణి, ఎల్లప్పుడూ కుటుంబాన్ని ఒక్కటిగా ఉంచడానికి కష్టపడుతుంది. తండ్రి కృష్ణయ్య ఒక సాధారణ రైతు, రాము మరియు అతని అన్న సురేష్లను కష్టపడి పనిచేసే తత్వంతో పెంచాడు. రాము చెల్లెలు లక్ష్మి పద్దెనిమిది ఏళ్ల కళాశాల విద్యార్థిని, తెలివైనది మరియు కుటుంబంలో అందరికీ ఆశాకిరణం. కాని కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయింది. సురేష్ రాము కంటే నాలుగేళ్లు పెద్దవాడు, చెడు సాంగత్యంలో పడి జూదం మరియు మద్యం అలవాట్లకు బానిసాయి కుటుంబానికి భారంగా మారాడు. ఒకరోజు సురేష్ గ్రామంలోని ధనవంతుడైన రాజారావు నుండి పెద్ద మొత్తంలో అప్పు తీసుకుంటాడు. దాన్ని తిరిగి చెల్లించలేకపోతాడు. రాజారావు ఒక కపటమైన వ్యక్తి, అప్పు తీర్చడానికి కుటుంబ భూమిని అమ్మమని ఒత్తిడి చేస్తాడు. ఈ భూమి కృష్ణయ్య తాతల నుండి వచ్చిన వారసత్వ ఆస్తి, కుటుంబ గౌరవానికి ప్రతీక. రాము తన కుటుంబం కోల్పోతున్న గౌరవాన్ని, ఆస్తిని కాపాడాలని నిర్ణయిస్తాడు. అతను నగరానికి వెళ్లి ఉద్యోగం సంపాదించి అప్పు తీర్చాలని అనుకుంటాడు. సీతమ్మ కళ్లలో నీళ్లతో రాముని ఆశీర్వదిస్తుంది. కాని సురేష్ మాత్రం ఈ నిర్ణయాన్ని పట్టించుకోడు. నగరంలో ఒక చిన్న హోటల్లో సర్వర్గా ఉద్యోగం సంపాదిస్తాడు. అతను కష్టపడి పనిచేస్తూ కుటుంబానికి డబ్బు పంపుతాడు. కాని అప్పు తీర్చడానికి అది సరిపోదు. ఒకరోజు హోటల్లో ఒక పాతగదిని శుభ్రం చేస్తున్నప్పుడు రాముకి ఒక ముడుచుకున్న కాగితం దొరుకుతుంది. ఆ కాగితం అతని తాతగారు రాసిన ఒక లేఖ అని తెలుస్తుంది. లేఖలో వారి కుటుంబానికి చెందిన ఒక రహస్య నిధి గురించి సూచనలు ఉంటాయి. అది గ్రామంలోని ఒక పాత శివాలయంలో దాచబడిందని వ్రాయబడి ఉంటుంది. నిధిలో బంగారు ఆభరణాలు, విలువైన పత్రాలు ఉన్నాయని, అవి కుటుంబాన్ని ఆర్థిక సంక్షోభం నుండి రక్షించగలవని లేఖలో ఉంటుంది. కాని లేఖలోని సూచనలు సంకేత రూపంలో ఉన్నాయి. పాత తెలుగు కవితలు, సంఖ్యలు మరియు దేవాలయంలోని కొన్ని గుర్తుల గురించి సమాచారం. రాముకి ఈ సంకేతాలను ఛేదించడం కష్టంగా ఉంటుంది. అతను తన చెల్లెలు లక్ష్మిని సంప్రదించాలని నిర్ణయిస్తాడు. ఎందుకంటే ఆమె చదువులో తెలివైనది మరియు పజిల్స్ని ఛేదించడంలో నైపుణ్యం కలిగినది. రాము లేఖను తీసుకుని గ్రామానికి తిరిగి వస్తాడు. ఈ రహస్యనిధి తమ కుటుంబ సమస్యలను పరిష్కరిస్తుందని ఆశిస్తూ గ్రామానికి తిరిగివచ్చి లక్ష్మితో కలిసి లేఖలోని సంకేతాలను ఛేదించడానికి ప్రయత్నిస్తాడు. లక్ష్మి తన చదువులో నేర్చుకున్న గణితం మరియు సాహిత్య జ్ఞానంతో సంకేతాలను క్రమంగా ఛేదించడం ప్రారంభిస్తుంది. వారు దేవాలయంలోని ఒక రహస్యగది గురించి తెలుసుకుంటారు. అక్కడ నిధి దాచబడి ఉండవచ్చు. కాని ఈ విషయం సురేష్కి తెలుస్తుంది. సురేష్ తన స్వార్థ ప్రయోజనాల కోసం నిధిని స్వాధీనం చేసుకోవాలని అనుకుంటాడు.
అతను రాజారావుతో రహస్యంగా ఒప్పందం చేసుకుంటాడు, నిధిని అతనితో పంచుకోవడానికి. రాజారావు ఒక కుయుక్తిగల వ్యక్తి, ఈ నిధి గురించి తెలుసుకుని దాన్ని పూర్తిగా తన సొంతం చేసుకోవాలని ప్లాన్ చేస్తాడు. అతను సురేష్ని ఉపయోగించుకుంటూ రాము మరియు లక్ష్మి కదలికలను గమనిస్తాడు. ఈ విషయం కుటుంబంలో తీవ్ర విభేదాలకు దారితీస్తుంది. సీతమ్మ, కృష్ణయ్య రాముని మద్దతు ఇస్తారు, కాని సురేష్ మాత్రం తన తప్పుని గుర్తించలేకపోతాడు. రాము, లక్ష్మి రహస్యంగా దేవాలయంలోని సంకేతాలను అనుసరించి నిధి ఉన్న రహస్యగదికి చేరుకుంటారు. కాని వారు గదిని తెరవబోతున్న సమయంలో రాజారావు తన గుండాలతో అక్కడికి చేరుకుంటాడు. దేవాలయంలోని రహస్యగది వద్ద ఉద్విగ్న వాతావరణం నెలకొంటుంది. రాము, లక్ష్మినిధిని కనుగొనేందుకు ఒక అడుగు దూరంలో ఉంటారు, కాని రాజారావు తన గుండాలతో వారిని బెదిరిస్తాడు. సురేష్ కూడా అక్కడ ఉంటాడు, కాని అతని మనస్సులో ఒక సంఘర్షణ నడుస్తుంది. రాజారావు రాముని బెదిరించడం చూసినప్పుడు సురేష్కి తన కుటుంబం పట్ల ప్రేమ, బాధ్యత గుర్తొస్తాయి. అతను రామువైపు నిలబడి రాజారావుని ఎదిరిస్తాడు. ఒక ఉద్విగ్న పోరాటంలో రాము, సురేష్ కలిసి రాజారావు గుండాలను ఎదుర్కొంటారు. లక్ష్మి తన తెలివితో దేవాలయంలోని ఒక రహస్య యంత్రాన్ని ఉపయోగించి గుండాలను గందరగోళంలోకి నెట్టివేస్తుంది. చివరకు వారు నిధిని కనుగొంటారు. ఒక పాతరాగ పెట్టెలో బంగారు ఆభరణాలు, కుటుంబానికి చెందిన భూమి పత్రాలు మరియు ఒక గ్రంథముంటాయి. ఈ పత్రాలు వారి కుటుంబ భూమిని తిరిగా స్వాధీనం చేసుకోవడానికి సహాయపడతాయి. రాజారావు ఓడిపోయి అవమానంతో గ్రామం వదిలి వెళ్ళిపోతాడు. నిధి ద్వారా కుటుంబం ఆర్థిక సంక్షోభం నుండి బయటపడుతుంది. భూమి పత్రాల సహాయంతో కృష్ణయ్య తన ఆస్తిని తిరిగి పొందుతాడు. సురేష్ తన చెడు అలవాట్లను వదిలి కుటుంబంతో కలిసి ఒక చిన్న వ్యవసాయ ఆధారిత వ్యాపారం ప్రారంభిస్తాడు. లక్ష్మి తన చదువును కొనసాగిస్తూ గ్రామంలోని పిల్లలకు చదువు నేర్పే స్వచ్ఛంద కార్యక్రమాన్ని ప్రారంభిస్తుంది. సీతమ్మ, కృష్ణయ్య తమ పిల్లల ఐక్యతను, ప్రేమను చూసి సంతోషిస్తారు. రాము కుటుంబానికి అండగా నిలిచి గ్రామంలోని యువతకు కష్టపడి పనిచేసే విలువలను నేర్పుతాడు. గ్రామంలో రాజారావు పరువు తీసుకుని అతను ఊరు వదిలి వెళ్ళిపోతాడు. కుటుంబం దేవాలయంలో ఒక చిన్న పూజ చేసి తమ తాతగారి జ్ఞాపకార్థం గ్రామంలో ఒక చిన్న పాఠశాలను నిర్మిస్తుంది. రాము, సురేష్, లక్ష్మి కలిసి కుటుంబ బంధం యొక్క శక్తిని, ప్రేమను ప్రపంచానికి చాటుతారు. కుటుంబం మళ్లీ సంతోషంగా, ఐక్యంగా జీవిస్తూ బంధాల బలాన్ని నిరూపిస్తుంది.